ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం మనము. కీర్తన పదహారు అధ్యాయము పదో వచనము నేను చదువుతాను. నేనైతే హిందీ బైబిల్లో చదువుతాను, మీరు మీరు తెలుగు బైబిల్లో మీరు చూసుకోవచ్చు. क्योंकि तू मेरे प्राण को अधोलोक में ना छोड़ेगा और ना अपने भक्तों को सड़ने देगा. ఎందుకంటే నువ్వు నా ప్రాణాన్ని పాతాళంలోకి పోనీయవు, భక్తులని ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడు. చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन पे पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को पूरा करे और आप ही के नाम पर जो महिमा करने के लिए सहायता और मदद करें। एंकरेज होने के लिए, प्रभु यीशु मसीह को जानने के लिए और आप ही के नाम पर जो महिमा करने के लिए प्रभु जी आप सहायता और मदद करें। प्रभु जी आपके हाथों में प्रभु जी सौंप देता हूँ। मैं भी अपनी बुद्धि और ज्ञान के साथ में पवित्र आत्मा से भर के इस वचन को सुना सकूं। प्रभु जी आप मेरी भी सहायता और मदद करें। प्रभु जी हमारी प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। దావీదు రాసిన కీర్తన పదహారు అధ్యాయము పదో వచనంని ఈరోజు మనము ధ్యానం చేయబోతున్నాం. యెహోవా కా భాగ్, యానికి అంటే దేవుడు నా తోడున్నాడు. దేవుడు ఎలా దావీదుకి తోడున్నాడు అంటే దావీదుకే దేవుడు తోడు లేడు, దేవుడు ప్రతి ఒక్కరికి తోడున్నాడు. ఆయనని నమ్ముకున్న బిడ్డలకి ప్రతి ఒక్కరికి తోడున్నాడు. కష్టంలో, బాధల్లో, దుఃఖంలో, ఆరోగ్యం బాగలేనప్పుడు, అందరు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, ఎవరు తోడు లేనప్పుడు కూడా దేవుడు మన తోడున్నాడు అని దావీదు రాస్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు ఒకవేళ అనుకుంటున్నావేమో నేను ఒక్కనే ఉన్నాను, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, నా వైపు ఎవరు చూస్తలేరు, నాకు ఎవరు ఫోన్ చేస్తలేరు, నన్ను ఎవ్వరు అడుగుతలేరు, ఏమైంది, ఏం జరిగింది అని, సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు అని. కానీ దావీదు అంటున్నాడు, దేవుడు అన్ని పరిస్థితుల్లో ఆయన మన తోడున్నాడు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దావీదు కూడా పదహారు అధ్యాయంలో దావీదు ఒక విషయంని రాస్తూ ఉన్నాడు. పదహారు అధ్యాయము ఒక పదో వచనంలో ఆయన ఏం రా ఏం రాస్తున్నాడు అంటే, క్యూంకి తూ మేరే ప్రాణ్ కో అధోలోక్ మే నా ਛోడేగా, నువ్వు నా ప్రాణాన్ని నరకంలోకి పోనీయవు. తర్వాత కింద ఏముందంటే భక్తులకి ఆయన ఎప్పుడు కుళ్ళు పట్టనీయడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇక్కడ మనం రెండు విషయాలు చూస్తున్నాం. ఒకటేమో ప్రాణాన్ని, ఆయన పాతాళంలోకి పోనీయడు. రెండోది శరీరము, ఆయన శరీరంని కుళ్ళు పట్టనీయడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనందరికీ తెలుసు, ఒకవేళ ఒక మనిషి ఈ లోకంలో పుడితే ఎక్కడ పుడతాడంటే ఈ లోకంలో పుడతాడు. కొంచెం పెద్దగా అయితే స్కూల్కి వెళ్తాడు, ఇంకా కొంచెం పెద్దగా అయితే పెళ్లి చేస్తాడు, పిల్లల్ని కంటారు, తర్వాత వాళ్ళు ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోతారు. మనమందరం అనుకుంటాము ఈ లోకంలోనే మనం జీవిస్తాము, ఈ లోకంలోనే లాస్ట్ మనం వదిలేసి వెళ్ళిపోతాము. కానీ అందరికీ తెలుసు ఈ లోక బతికిన జీవిత కాలం అంతా మనం ఈ లోకంలోనే జీవించాలా. కానీ మీకు తెలుసా, చనిపోయిన తర్వాత కూడా మనము ఎక్కడ వెళ్తాము? చనిపోయిన తర్వాత అసలు మన శరీరం ఏమవుతుందో, మన ప్రాణం ఏమవుతుందో, మన ఆత్మ ఏమవుతుందో అని ఎప్పుడైనా మీరు ఆలోచించినారా? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యంలో ఏం రాయబడిందంటే, ఎవరైతే యేసే రక్తంతో కడగబడతారో, ఎవరి పాపాలైతే క్షమించబడతాయో వాళ్ళు ఒకవేళ చనిపోయినా తర్వాత దేవదూతలు వచ్చి తీసుకొని ఆయనని వెళ్ళిపోతారు. ఒకవేళ పాపంలోనే జీవిస్తూ, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ, తాగుతూ, గలీజ్ మాటలు మాట్లాడుతూ, ఒకరిని మోసం చేస్తూ, ఒకరిని ముంచి, ఒకరి మీద కుళ్ళు కుళ్ళుతోని జీవిస్తూ ఉంటే మరణం తర్వాత నరకంలో మనం ఉంటాం. ఈ నరకం ఎలాంటిది అంటే, నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. అంటే మనకి చావు అనేది ఆ నరకంలో అస్సలే ఉండదు. ఈ లోకంలో అన్నా మనం చనిపోతాం, కానీ అక్కడ నరకంలో మాత్రం మనకి చావు ఉండదు. ఆ అగ్ని ఎప్పుడు మండుతూనే ఉంటుంది, ఎప్పుడు ఏడుపు, అయ్యో నన్ను ఇక్కడి నుంచి ఎవరైనా విడిపిస్తారా, నన్ను ఎక్కడి నుంచి ఎవరైనా విడిపిస్తారా అని మనం అప్పుడు దేవుణ్ణి అడుగుతాం, ప్రభా ఒక్క ఛాన్స్ ఈ దేవుడా, మళ్ళీ నాకు, నేను మళ్ళీ నా జీవితంని సరిచేసుకుంటాను అని. కానీ చనిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఛాన్స్ అనేది ఉండదు. ఏ ఛాన్స్ అయినా సరే కానీ ఈ లోకంలోనే ఉంది, ఈ జీవితంలోనే ఉంది. ఈ జీవితంలోనే మన జీవితంని మార్చుకోవాలా. అప్పుడు మనం మా మన జీవితాన్ని మార్చుకుంటే, దేవుణ్ణి నమ్ముకుంటే, ఆయన రక్తంతో కడగబడితే, నీ పాపాలు ఒకవేళ క్షమించబడితే, చనిపోయిన తర్వాత ఒకవేళ మనం భూమిలోకి వెళ్ళిపోతాం, మన శరీరం ఏమో మొత్తం మట్టిలో కలిసిపోతుంది, కానీ మనకి కుళ్ళు పట్టనీయడు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఆయన భక్తులకి ఆయన కుళ్ళు పట్టనీయడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీ జీవితం ఎలా ఉంది? మనం అనుకుంటున్నాం మేము ఈ లోకంలో జీవిస్తున్నాం, ఈ లోకంలోనే ఉంటున్నాం, ఈ లోకంలోనే ఇల్లు కట్టుకున్నాం, ఈ లోకంలోనే కారు కొనుక్కున్నాం, ఈ లోకంలో పెళ్లి చేసుకున్నాం, ఈ లోకంలో పైకొద్దాం, ఈ లోకంలో ముందుకు వెళ్ళిపోదాం.
చాలా మంచిది. అలా ఆలోచించడం కూడా చాలా మంచిది. మనం ముందు ఉండాలా, దేవుని పిల్లలు అన్నీ కొనుక్కోవాలా, అన్నీ ఉండాలా మనకి. కానీ దేవుణ్ణి వదిలేసి ఒకవేళ మనం ముందుకు వెళ్ళిపోతే ఆ తర్వాత ఒక రోజు మరణం అనేది కూడా ఒకటి వస్తుంది. ఎట్లా అయితే ఒక మనిషి ఈ లోకంలో పుట్టినప్పుడు ఎంతో సంతోషపడతాం మనం, అబ్బా మన ఇంట్లో ఒక బాబు పాపనో పుట్టిందని సంతోషిస్తాం మనం చాలా. కానీ ఒక రోజు వస్తుంది, మనం అన్నీ జీవించిన తర్వాత ఒకరోజు మనకి చనిపోవడం కూడా అంతే నిజం. ఎప్పుడైతే మనం చనిపోతామో, చనిపోయిన తర్వాత చాలామంది ఆలోచించరు, వాళ్ళు చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తారు, చనిపోయిన తర్వాత వాళ్ళ జీవితం ఏమవుతుందో, చనిపోయిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళ జీవితం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు ఈ వాక్యమే దేవుడు మన కోసం పంపించిండు. ఒకవేళ వాక్యం చదివినప్పుడు నీకు బోరు కొడుతుందేమో, తలనొప్పి అవుతుందేమో, ఒకవేళ వాక్యం వింటుంటే నువ్వు నిద్రపోతావేమో. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కొక్కసారి వాక్యం నడుస్తుంటే మన మధ్యలోకి లేచి వెళ్ళిపోతున్నానేమో, ఒక్కొక్కసారి వాక్యం నడుస్తుంటే అరే అయిపోయినాక పోదాము అని ఆలోచించుతున్నానేమో. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వినుట వల్ల విశ్వాసం వస్తుందంట. వాక్యమే వినలేదు, వాక్యమే లోపల లేదు, వాక్యమే పని చేయలేదనుకో మనలో ఒకరోజు చనిపోతాము, నరకానికి వెళ్ళిపోతాము. ఆ నరకం ఎలా ఉంటుంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు అని ఉంటుంది. మనం ఇక్కడ గ్యాస్ ఆన్ చేస్తాం, ఒక్కొక్కసారి ఏమైనా వండిన తర్వాత వెంటనే బంద్ చేసేస్తాం, ఎందుకంటే అవసరం లేదు, ఎంత మంట కావాలా అంతే కావాలా. కానీ నరకంలో అలా ఉండదు, అది ఎప్పుడు మండుతూనే ఉంటుంది, అగ్ని కాలుతూనే ఉంటాం, కాలు చేతులు అన్నీ కాలుతూనే ఉంటుంది, ఏడవడం తప్ప ఇంకా ఏం మిగలదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ నువ్వు యేసు ప్రభు ఈ లోకంలో నా కోసమే వచ్చిండు, యేసు ప్రభు ఈ లోకంలో నా కోసమే ప్రాణాన్ని ఇచ్చిండు, యేసు ప్రభు నా కోసమే ఆయన రక్తాన్ని కార్చిండు, నా కోసమే ఆయన నా పాపల కోసం ఆయన సిల్వని మోసిండు, నా కోసం తిరిగి మళ్ళీ వస్తాడు అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావు, ఎప్పుడైతే నీ పాపాలు క్షమించబడతాయి, ఎప్పుడైతే నువ్వు దేవుని రక్తంతో కడగబడతావు, ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎప్పుడైతే నువ్వు చనిపోతావు విశ్వాసంలో, అప్పుడు ఒకరోజు అప్పుడు దేవదూతలు వస్తారు, నీకు అబ్రహాం దగ్గర తండ్రి దగ్గర తీసుకొని వెళ్ళిపోతారు. నువ్వు ఆయన సన్నిధిలో కూర్చుంటావు, సంతోషపడతావు, అన్నీ దొరుకుతాయి నీకు. ఒకవేళ యేసు ప్రభుని ఈరోజు వాక్యంని వదిలేసి విని విన్నట్టుగా చేసి నీ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే, మోసం చేస్తూ ఉంటే, తాగుతూ ఉంటే, సంఘంలో మంచి పాత్ర ఉండొచ్చు నీది, కానీ నీ జీవితమే ఒకవేళ మారకపోతే, నీ సాక్ష్యమే సరిగా లేకపోతే ఒకరోజు నువ్వు కూడా చనిపోతావు. దూతలు వస్తారు, నీకు తీసుకోపోతారు, పోయి నరకంలో వదిలేస్తారు. ఆరా అగ్ని మండుతూ ఉంటుంది, పురుగు చావదు అంటారు. అక్కడ ఏడుపు బాధలు తప్ప ఇంకేం దొరకదు. ఆడ మనం అడుగుతాం, అబ్బా ప్రభా ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ ప్రభా, నేను నా జీవితంని మార్చుకుంటాను ప్రభా, ఇక్కడ అగ్ని ఉంది అని నాకు తెలియదు ప్రభా అని. ఈ అగ్ని ఉన్నది, నరకం ఉన్నది అని ఎట్లా తెలుస్తుంది అంటే వాక్యం చదివితే మనకు తెలుస్తుంది, వాక్యంని వింటే మనకి అర్థమవుతుంది. జాగ్రత్త. ఈరోజు దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితం ఎలా ఉంది, నువ్వు ఎలా జీవిస్తున్నావు, మనం ఎలా ఉంటున్నాం? ఈ లోకంలో దేవుడు మనల్ని పంపించిండు, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో మనం ఎలా జీవిస్తామో దాని ప్రకారం మనకి శిక్ష కూడా ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు వాక్యంలో ఏం రాయబడిందంటే కీర్తన పదహారు పదిలో ఏం రాయబడిందంటే, ఆయన మన ప్రాణాన్ని అంట పాతం పాతాళంలో విడిచిపెట్టడు, ఆయన మన భక్తుల శరీరంని అంట కుళ్ళుపోనీయడట. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఆయన మనల్ని పాతాళంలో వదలడు. భక్తులకి పాతాళం అనేది ఉండదు. దేవుని నమ్ముకున్న వాళ్ళ శరీరము ఆయన కుళ్ళు పట్టనీయడు. మనం చనిపోయిన తర్వాత చాలామందికి చూస్తాం, శరీరం ఏమో మట్టిలా కలిసిపోతుంది, చాలా పురుగులు వచ్చేస్తాయి, తినేస్తాయి, తర్వాత మంచి గలీజ్ స్మెల్ వస్తుంది. అది ఈ లోకంలో ఉంటుంది. కానీ చనిపోయిన తర్వాత దావీదు ఆయన కీర్తనలో రాస్తున్నాడు, ఆయన మన ప్రాణాన్నంట పాతాళంలో విడిచిపెట్టాడంట, అంత ప్రేమిస్తున్నాడంట. మనం పాతాళంలోకి పోవద్దు, ఆ అగ్ని మనకి కాల్ అగ్నిలో మనం పడొద్దు అని యేసయ్య నిన్ను నన్ను ప్రేమించి ఆ లోకాన్ని, పరలోకాన్ని వదిలేసి ఈ లోకానికి వచ్చిండు. ఎందుకంటే నీ కోసం, నా కోసం, మనందరికీ నిత్య జీవితానికి వారసుడు చేయడానికి ఈ లోకానికి వచ్చిండు ఆయన. నీకు నాకు కొత్త జీవితంని ఇవ్వడానికే మన కోసం వచ్చిండు. నీకు నాకు నరకం నుంచి కాపాడడానికి ఆయన ఆయన ప్రాణాన్ని ఇచ్చేసిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఆయన రక్తాన్ని కార్చిండు, మూడో దినం తిరిగి సమాధిని జయించి లేచిండు. ఎందుకు? ఎందుకంటే నువ్వు నేను పాతాళంలోకి పోవద్దు, నీ నా శరీరము కుళ్ళు పట్టొద్దు అని. దేవుడు నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అంటే ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చేసిండు. మన కోసం ఆయన వాక్ పరిశుద్ధ వాక్యంని పంపించిండు. మన కోసం ఆయన సేవకులని పంపిస్తాడు. మన కోసం ఆయన వాక్యంని పంపిస్తూ ఉంటాడు. అందుకే మనం ఏం చేయాలా? నరకం అనేది ఉంది, పాతాళం అనేది ఉంది, అగ్ని మండుతుంటుంది, పురుగు చావదు, మరణం తర్వాత ఇవి అన్నీ కూడా ఉంటాయి. అంటే ఎట్లా తెలుస్తుంది అంటే ఎప్పుడైతే మనం వాక్యంని చదువుతాం, ఎప్పుడైతే మనం వాక్యంని వింటాం, ఎప్పుడైతే మనం వాక్యంని టైం ఇస్తాం, అప్పుడే మనకి తెలుస్తుంది. ఇవన్నీ మనకు వాక్యం మనకి తెలియలేదనుకో, మనం మన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తాం.
మరణం తర్వాత నరకం ఉంది, ఇది కూడా ఎంతో నిజము. మరణం తర్వాత దేవుని పిల్లలకి ఆయన సన్నిధి ఉంది, స్వర్గం ఉంది, ఇది కూడా ఎంతో నిజము. దేవుని నమ్ముకున్న వాళ్ళు, ఆయన రక్తంతో కడగబడిన వాళ్ళు, యేసయ్య నా కోసం చనిపోయినోడు మళ్ళీ తిరిగి లేచిండు, నా పాపాల్ని ఆయన మీదే వేసుకున్నాడు, నా పాపాలు క్షమించబడ్డాయి అయితే ఎవరైతే నమ్ముతారో వాళ్ళు మాత్రమే అబ్రహాం దగ్గరికి వెళ్తారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నువ్వు నా ప్రాణాన్ని పాతాళంలోకి విడిచిపెట్టవు, నా శరీరంని కుళ్ళుపోనీయవు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరణం తర్వాత కూడా మనకి జీవితం ఉంది. మరణం తర్వాత కూడా మనం ఎక్కడ వెళ్తాం, ఇది ఎప్పుడన్నా ఆలోచించినామా? మనం అనుకుంటున్నామేమో ఇదే లోకం అంతా, చనిపోతే అబ్బా హాయిగా ఉంటుందేమో అనుకుంటున్నామేమో, అన్ని సమస్యలు పోతాయేమో అనుకుంటున్నామేమో, చనిపోతే నేను రిలీఫ్ అయిపోతానేమో, ఆత్మహత్య చేసుకుంటే రిలీఫ్ అయిపోతానేమో, ఎప్పుడు ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతానేమో ఆలోచించుతున్నావేమో. బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ ఇలా ఆలోచించుతుంటే చనిపోయిన తర్వాత రెండే ఉంటాయి, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. ఒకవేళ దేవుని మీద నమ్మకం ఉంటే నీకు, యేసయ్య నా కోసం చనిపోయిండు, నా పాపాల కోసం క్షమి చనిపోయినాడు, నా కోసమే రక్తం కార్చిండు అని ఒకవేళ నువ్వు నమ్ముతుంటే, నిత్య పాపాలు క్షమించబడుతూ ఉంటే, ఒకవేళ నువ్వు చనిపోతే కూడా దేవదూతలు వస్తారు, అబ్రహాం దగ్గర తీసుకొని వెళ్ళిపోతారు. ఒకవేళ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తుంటే, తాగుతుంటే, వాక్యంని విని విన్నట్టుగా చేస్తూ ఉంటే, వాక్యం మధ్యలోకి వెళ్ళి లేచి వెళ్ళిపోతూ ఉంటే, వాక్యం అయిపోయినాక నేను పోతాను అని అనుకుంటే, ఒకరిని మోసం చేసుకుంటూ ఉంటే, ఒకరిని చూసి కుళ్ళుకుంటూ ఉంటే, ఒకరిని చూసి నువ్వు ఏడుస్తూ ఉంటే, ఒకరోజు నువ్వు కూడా చనిపోతావు. కానీ పాతాళంలోకి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని మండుతూ ఉంటుంది, పురుగు చావదు, ఏడుస్తూనే ఉంటావు. యేసయ్యా నాకు ఒక్కసారి ఛాన్స్ ఇయ్యి అంటే అక్కడ ఛాన్స్ దొరకదు. అన్ని ఛాన్స్ ఈ లోకంలోనే ఉన్నాయి. మనం ఎప్పుడైతే జీవిస్తాం, ఈ ఛాన్స్ మనకి బతుకు ఈ జీవిత కాలమే ఉన్నాయి. చనిపోయిన తర్వాత ఏ ఛాన్స్ మనకు దొరకదు. దేవుడు ఈ రోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పాపాలు క్షమించబడ్డాయా? నువ్వు యేసయ్య రక్తంతో నువ్వు కడగబడ్డావా? నువ్వు నీతిమంతుడు అయినావా? భక్తుడైనావా? ఒకవేళ చనిపోతే నీ ప్రాణాన్ని ఆయన పాతాళంలోకి విడిచిపెట్టాడు. ఒకవేళ నువ్వు చనిపోతే నీ శరీరంని ఆయన కుళ్ళు పట్టనీయడు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.